హలో ఫ్రెండ్స్, నమస్తే. Jio Airtelకు బిగ్ షాక్. 60 రోజుల వ్యాలిడిటీతో వచ్చేసిన BSNL plan ధర ఎంతో తెలుసా? BSNL రీఎంట్రీతో రిలయన్స్ Jio, Airtel, విఐలో టెన్షన్లు ఉన్నాయి. BSNL చందాదారులు నిరంతరం పెరుగుతూనే ఉన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా కొత్త యూజర్లను చేర్చుకుంటూ వస్తున్న Jio ఈసారి మాత్రం తన కస్టమర్లను భారీగా కోల్పోవాల్సి వచ్చింది. ఈ క్రమంతో ప్రభుత్వ కంపెనీ BSNL మరో ప్లాన్ తీసుకొచ్చింది. దీని ధర 345 రూపాయలే కావడం గమనార్హం. ఈ ప్లాన్లో డేటాను పొందుతారు. ఇది 60 రోజుల పాటు కొనసాగుతుంది. ఇతర టెలికాం కంపెనీల ప్లాన్లు పరిశీలిస్తే ఈ ప్లాన్ ఎంతో చౌకగా ఉంటుంది. కానీ BSNL ప్రస్తుతం 4G నెట్వర్క్ను అందించడం లేదని గుర్తుంచుకోవాలి. BSNL త్వరలో 4G నెట్వర్క్ను తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. ఈ 345 రూపాయల ప్లాన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. BSNL 345 plan 60 రోజుల పాటు ప్రతిరోజు 1 GB data, అపరిమిత కాలింగ్, 100 SMSలు పొందుతారు. ఒక రోజులో 1 GB కంటే ఎక్కువ డేటాను ఉపయోగిస్తే డేటా స్పీడ్ తగ్గుతుంది. అయితే BSNL plan ఇతర కంపెనీల ప్లాన్ కంటే భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఇతర కంపెనీలు 60 రోజుల వ్యాలిడిటీ ప్లాన్స్ ఏవీ లేవు. రోజుకు 1 GB డేటాతో పాటు 60 రోజుల పాటు వ్యాలిడిటీ ఉండే ప్లాన్ కావాలనుకుంటే రిలయన్స్ Jio, భారతీ Airtel, వొడాఫోన్ ఐడియాలు లభించదు. కాగా BSNL ఈ ప్లాన్ రోజువారీ కేవలం 5 రూపాయలు మాత్రమే. BSNL ప్రస్తుత చౌకైన ప్లాన్ పెట్టింది. కానీ BSNL 4G సేవలు మాత్రం భారతదేశం అంతటా చేరుకోలేదు. 2025 నాటికి 4G network భారతదేశం అంతటా విస్తరిస్తుందని ప్రభుత్వం తెలిపింది. 4G నెట్వర్క్లో Jio, Airtel, VI బలంగా ఉన్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం అయితే చీప్ రేట్లు అందిస్తుంది.